ఓం నమః శివాయ. రుద్ర శక్తి - రుద్రాక్ష గురించి వీడియోల ద్వారా అద్భుత సమాచారాన్ని తెలుసుకుందాం. మొదటిసారిగా మా వీడియోలు మీరు చూస్తున్నట్లయితే మా sriegurupavann youtube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే మేము చేసే ఆధ్యాత్మిక వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు అందుతాయి. రుద్రాక్ష గురించి చెప్పాలంటే ఇది రుద్రుని కంటినీరు, శివుని దివ్య తులసిగా భాసిల్లుతుంది. రుద్రాక్షలో దైవశక్తి, ఆధ్యాత్మిక శక్తితో పాటుగా వైద్య శక్తి కలిగిన పవిత్ర బీజం. రుద్రాక్షలో వైబ్రేషన్ శక్తి ఎక్కువగా ఉంటుంది. వివిధ రకాలైన రుద్రాక్ష ముఖాల ఆధారంగా భిన్నమైన దేవతామూర్తుల శక్తులు అందులో నిక్షిప్తంగా ఉంటాయి. రుద్రాక్ష ధారణతో మనసు ప్రశాంతంగా మారుతుంది, ఆత్మశుద్ధి జరుగుతుంది, శారీరక ఆరోగ్యం అభివృద్ధి చెందుతుంది. ధ్యానం, జపం, యోగంలో రుద్రాక్ష మాలను ధరించడం వల్ల ఏకాగ్రత పెరుగుతుంది. నెగిటివ్ ఎనర్జీ, భయం, ఒత్తిడి తగ్గిపోతుంది. ఇది శివభక్తులకు ఆధ్యాత్మిక రక్షణతో పాటుగా ఒక కవచంగా ఆ మహాశివుడు అందించిన అసాధారణమైన అమూల్యమైన ఒక దివ్య కానుక. ఎక్కడ రుద్రాక్ష ధరిస్తారో ఆ రుద్రాక్షలోనే sivasakthi దాగి ఉందంటంలో ఏమాత్రం సందేహం లేదు. మన తదుపరి వీడియోలో ఏ వృత్తి, ఉద్యోగ, వ్యాపారస్తులు ఏ రుద్రాక్షలను ధరిస్తే వారి కష్ట నష్టాలు తొలగి కలిసి వచ్చి వ్యాపార లాభాలను, ఐశ్వర్య ఆనంద భోగాలను పొందుతారో తెలుసుకుందాం. ఈ విలువైన సమాచారాన్ని మీరు తెలుసుకోవాలంటే మీరు చేయవలసిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా వీడియోలను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటమే. మీరు ఏ రుద్రాక్షలను ధరించారో కామెంట్ రూపంలో తెలియజేయగలరు. ఓం నమః శివాయ.